హాయ్ ఫ్రెండ్స్, మార్కులు ఎందుకు తక్కువగా వచ్చాయిరా అని ఒకరిని అడిగా. ఒకడేమో దేవుడు నాకు చదువు ఇయ్యలేదు అంటాడు. ఇంకొకడేమో నాకు పెద్దగా బుర్ర లేదు అంటాడు. ఇక మూడోవాడిని అడిగితే మా తాతకు చదువు లేదు, మా నాయనకు చదువు లేదు, మా ఇంట్లో ఎవరికీ లేని చదువు నాకెలా వస్తుంది అంటాడు. అసలు నిజమేంటి? చదువు దేవుడు ఇచ్చేదా లేక మనం సాధించుకునేదా? ఈ వీడియో అలాంటి సందేహాలు ఉన్న ప్రతి ఒక్కరి కోసం. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియో మొదలు పెడదామా? అయాన్ చెట్టు కింద కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు. అయాన్, ఏంటి ఒంటరిగా కూర్చొని ఉన్నావు?
మామయ్య, నాకు ఒక డౌట్ వచ్చింది.
ఏంటది చెప్పు.
ఈ లోకంలో ప్రతిదానికి కారణం దేవుడే అంటారు కదా?
అవును, నిజమే కదా.
అలాగైతే నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి, దేవుడు నాకు చదువు ఇవ్వలేదేమో అనేది నా డౌటు.
దేవుడు చదువు ఇవ్వకపోవడం ఏంట్రా? నువ్వు చదివేదాన్ని బట్టి ఉంటుంది.
నువ్వే అన్నావు కదా ప్రతిదానికి దేవుడే కారణమని.
అబ్బో, వీణ్ణి ఇలాగే విడిచిపెడితే రేపటి రోజున తన బదులు దేవుడినే పరీక్ష రాయమనేలా ఉన్నాడే. సరే అయితే నీ డౌట్ నేను తీరుస్తా, కానీ నువ్వు నాకు ఒక మాట చెప్పు.
ఏమిటో అడుగు.
మన ఇంట్లో ఆవులు బర్రెలు ఉన్నాయా?
ఉన్నాయి కదా.
వాటి కారణంగా మనం ఏమేమి తింటున్నాం చెప్పు.
పాలు, పెరుగు, మీగడ, నెయ్యి, జున్ను, ఇంకా చాలానే ఉన్నాయి.
అవునా? సరే అయితే ఈ గిన్నె తీసుకుని వెళ్ళు. ఆవు దగ్గరికి వెళ్ళి నెయ్యి పిత్తుకొని తీసుకొని రా.
అదెలా కుదురుతుంది? ఆవు డైరెక్ట్గా నెయ్యి ఇవ్వదు, పాలు మాత్రమే ఇస్తుంది.
అయితే నెయ్యి వద్దులే, జున్ను పితుక్కొని రా.
మామయ్య, ఆవు దగ్గరికి వెళ్ళి పితికితే పాలు మాత్రమే వస్తాయి, నెయ్యి జున్ను రాదు.
మరి నువ్వే అన్నావు కదా వీటన్నిటికీ కారణం ఆవే అని.
ఆవు కారణమైన ఆవు పాలు మాత్రమే ఇస్తుంది, మిగిలినవన్నీ మనమే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెయ్యి కావాలనుకో, పాలను కాంచి మీగడ తీయాలి, మీగడను చిలికి వెన్న తీయాలి, వెన్నను మళ్ళీ కాంచితే నెయ్యి వస్తుంది.
ఇప్పుడు వచ్చావు దారికి. ఇప్పుడు నీకు చెప్పేది బాగా అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఎవరికైనా ఆవు పాలను మాత్రమే ఇస్తుంది. ఒకవేళ నీకు నెయ్యి కావాలంటే ఆ పాల నుండి నువ్వే కష్టపడి నెయ్యి తయారు చేసుకోవాలి. అలాగే దేవుడు ప్రతి ఒక్కరికి సమానంగా బుర్రను మాత్రమే ఇస్తాడు. నీకు చదువు కావాలంటే నువ్వే కష్టపడి చదివి బుర్రలో దాచుకోవాలి.
నువ్వు ఎంత కష్టపడి శ్రద్ధగా చదివితే నీ బుర్రలో అంత చదువు ఉంటుంది. ఒకవేళ దేవుడు అందరికీ సమానంగా చదువును ఇచ్చాడే అనుకుందాం. మరి నీకు ఇచ్చిన చదువే ఆది మానవునికి కూడా ఇవ్వాలిగా. మరి ఈ కాలంలోని చదువులు, టెక్నాలజీ ఆది మానవునికి అవసరం లేదుగా. తన అవసరం ఏంటి? ఆహారం సంపాదించుకోవడం, క్రూర మృగాల నుంచి కాపాడుకోవడం, ఇల్లు బట్టలు ఏర్పాటు చేసుకోవడం. వాటిని నేర్చుకుని బుర్రలో దాచుకున్నాడు, బ్రతికేశాడు. ఈ కాలంలో చదువులు, టెక్నాలజీ మనకు అవసరం కాబట్టి మనమే కష్టపడి చదవాలి. ఏంటి అయాన్, అర్థమైందా?
ఇంత వివరంగా చెప్పాక ఎవరికైనా అర్థం కాకుండా ఉంటుందా? చాలా బాగా అర్థమైంది. నాలాంటి వారి అందరికీ బుర్రకెక్కేలా స్పష్టంగా చెప్పావు.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇంకొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను.